హాయ్ హలో నమస్తే, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అనదర్ బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే, నేను meesho నుంచి ట్రెండింగ్ శారీస్ అనేవి తెచ్చి నేను రివ్యూ అనేది చేస్తున్నాను కదండి. ఈరోజు దానిలో భాగంగానే ఒక మంచి శారీ అనేది తీసుకొచ్చాను అనమాట. సో ఇది చాలా ట్రెండింగ్ శారీ అనమాట. అది ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది అంతా కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఎవరికి సూట్ అవుతుంది అండ్ అలాగే ప్రైస్ ఎలా ఉంది అనేది అంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి రివ్యూస్ మీకు ఇంకా కావాలి అంటే ప్లీజ్ మీరు చేయవలసిందల్లా లైక్ చేయాలి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయాలి. సో ఎందుకంటే ఆన్లైన్లో శారీస్ అనేవి మనకి క్వాలిటీ ఎలా ఉన్నాయి అనేది మనకి ఎక్కువ డౌట్ ఉంటూ ఉంటుందన్నమాట. సో మన ఛానల్లో ఏంటంటే meeshoలో మనకి అవైలబుల్గా ఉన్నటువంటి ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా నేను రివ్యూ చేయటం వల్ల ఆ క్వాలిటీ ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది. ఈజీగా మీరు వెళ్ళి శారీస్ అనేవి తీసుకోవచ్చు అనమాట. సో అయితే ఈరోజు నేను తీసుకున్న శారీ ఏంటంటే, సో ఇది మెరూన్ కలర్ శారీ అనమాట. Maroon colour georgette saree. So ఇది మనకి మొత్తం ఓవరాల్గా స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట శారీ. అండ్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ అనమాట. ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఓవరాల్గా మనకి మొత్తం కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చింది. సో చాలా చాలా బ్యూటిఫుల్ శారీ. సో చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ పార్టీ వేర్ అండి, చాలా బాగుంది శారీ అనేది. చాలా షైనీగా చాలా మంచి లుక్గా ఉంది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇలా ఉందన్నమాట అనేది వచ్చింది ఓవరాల్గా. సో శారీ అయితే ఇలా ఉందన్నమాట. సో మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. వైట్ కలర్ స్టోన్ లేదంటే పర్ల్ బ్లౌజ్ కనుక ఉంది అనుకుంటే దాన్ని పేరప్ చేయొచ్చు అనమాట. సో యాక్చువల్లీ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తేనే చాలా బాగుంటుంది, దీని రన్నింగ్ బ్లౌజ్ కంటే కూడా. సో ఈ విధంగా బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. ఈ స్టోన్ వర్క్ అనేది వచ్చింది. సో ఈ విధంగా ఉంది. హైలీ రికమెండెడ్ శారీ అండి, చాలా చాలా బాగుంది. బట్ కలర్ ఆప్షన్స్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. ఇమీడియట్గా మనకి అయిపోతున్నాయి, స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. మీరు ఈజీగా తీసుకోవచ్చు ఈ శారీ. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అయితే మనకి ఈ శారీ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్కి మనకి అవైలబుల్గా ఉందన్నమాట. బయట మనకి మార్కెట్లో ప్రైస్తో పోల్చుకుంటే meeshoలో చాలా రీజనబుల్గా ఉంటాయండి. బట్ క్వాలిటీ వైజ్ చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగో. బట్ ఈ శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. మీరు ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా హైలీ రికమెండెడ్ శారీ, చాలా ఈజీగా తీసుకోవచ్చు. అయితే మొత్తం ఓవరాల్గా మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చిందండి. ఈ స్టోన్ కూడా చాలా చాలా స్టిఫ్గా ఉంది. మనకి వాష్ చేసినా కూడా వాష్ అనేది అంటే స్టోన్ అనేది ఊడిపోదన్నమాట, అంత స్టిఫ్గా ఉంది. అయితే ఓవరాల్గా మొత్తం శారీ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు పార్ట్ కూడా స్టోన్తోనే వచ్చిందండి. అయితే చాలా శారీస్లో మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఓవరాల్గా శారీ అంతా స్టోన్ వర్క్ రాకుండా ఉన్న శారీస్ కూడా ఉన్నాయన్నమాట. బట్ ఓన్గా అంటే ఓవరాల్గా స్టోన్ వర్క్ వచ్చింది మాత్రం కొన్ని రేర్గా ఉన్నాయి. అదే నేను పిక్ చేసి మీతో షేర్ చేస్తాను. స్టోన్ వర్క్ ఓవరాల్గా ఉంటేనే ఆ శారీకి అందం కాబట్టి మనకి ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇది కలర్స్ అయితే కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువ లేవండి, జస్ట్ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీరు తెప్పించుకోవాలనుకుంటే ఈజీగా ఇప్పుడే తెప్పించుకుంటే దొరుకుతాయని నేను చెప్తున్నాను. సో అయితే ఇది క్వాలిటీ అయితే ఎగ్జాక్ట్లీ మనకి జార్జెట్ ఎలా ఉంటుందో జార్జెట్ క్వాలిటీ అనేది ఉంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంది అండ్ షైనీగా కూడా ఉందన్నమాట.
సో వేసుకుంటే ఇలా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ శారీ, అసలు మిస్ చేసుకోవద్దు. సో బ్లౌజ్ అనేది మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ మిర్రర్ బ్లౌజ్ అనేది పేరప్ చేశాను. మీ దగ్గర పర్ల్కి సంబంధించిన బ్లౌజ్ ఉంది, స్టోన్ వర్క్ బ్లౌజ్ ఉంది అనుకుంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. పార్టీ వేర్ అనమాట, చాలా బాగుంది. సో ఇలాంటి క్వాలిటీ రివ్యూస్ అనేవి మీకు కావాలి అండ్ జెన్యూన్ రివ్యూ కావాలి అనుకుంటే కనుక ప్లీజ్ మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ రివ్యూస్ అనేవి ఉపయోగపడతాయి. Thank you for watching. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye, have a nice.